తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో సంక్రాంతి బరిలో నిలిచిన సినిమాలు అండ్ భవిష్యత్తులో రాబోయే సినిమాలు, ఈ బడ్జెట్లు, ఇప్పటికే అమ్ముడుపోయిన సినిమాల బేరసారాలలో తగ్గింపులు అండ్ ఇప్పటికే అమ్ముడుపోయిన సినిమాలు ఎవరైతే డిస్ట్రిబ్యూటర్లు బయర్లు కొనింటారో వాళ్ళు మళ్ళీ రేట్లు తగ్గింపులు కావాలి అని చెప్పి బేరసారాలు పెట్టారు అని అన్ని మీడియాలోనూ బ్రేకింగ్లు వస్తూ ఉన్నాయి. రామ్ చరణ్ గేమ్ చేంజర్ దగ్గర నుంచి బాలకృష్ణది ఏదో ఉంది, ఏంది డాకు మహారాజా మహారాజ్ డాకునా ఏదో సినిమా, దీనికి సంబంధించిన బయ్యర్లు సినిమా కొన్న వాళ్ళు మళ్ళీ రేట్లు రివ్యూ చేయాలి అని చెప్పి సినిమా యూనిట్ నిర్మాతలను అడుగుతూ ఉన్నారట. సో తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి ప్రీమియర్లకి, ఎటువంటి రేట్ల పెంపుకి, ఎటువంటి బెనిఫిట్ షోలకి ఎట్టి పరిస్థితులు అంగీకరించేది లేదు. ఒక్క రూపాయి సినిమా టికెట్ ధరలు కూడా పెంచేయడానికి మేము ఒప్పుకోము అని చెప్పి కరాఖండిగా చెప్పిన తర్వాత ఇప్పటికీ అమ్ముడుపోయినవి కూడా మళ్ళీ రివ్యూలోకి వెళ్తూ ఉన్నాయట. ఒకటే అనిపించింది మొత్తాన్ని గమనిస్తే, అంటే కాసింత నాటుగా ఉన్నా మోటుగా ఉన్నా దూల తీరిందా అనే పదం ఉంటుంది కదా, దూల తీరిందా అని. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినిమా వాళ్ళని పిలిపించి రమ్మని ఇంటి ఇంటికి పిలిపించి కాఫీలు ఇచ్చి టీలు ఇచ్చి అన్నం పెట్టి, చిరంజీవి గారు లాంటి వాళ్ళు వచ్చినప్పుడు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అప్పుడు తాను వాళ్ళ భార్య గారు కారు వరకు వచ్చి పిలుచుకొని వెళ్ళి మళ్ళీ కారు వరకు ఇచ్చి ఎక్కించి పంపించి, అమ్మా అక్క సినిమా వాళ్ళను రండి మంచి అవకాశం ఇస్తాం, రేట్లు తగ్గిస్తాం, ఇక్కడ సినిమా షూటింగ్లు తీసుకోండి తీయండి, టికెట్ ధరల్లో పెంచుకునే అవకాశం ఇస్తాం, అదిగో కొంచెం పెంచుకోండి, అన్ని సినిమాలకు అవకాశం ఇవ్వండి, అదిగో మీరు ఇక్కడ భూములు ఇస్తాం, స్టూడియోలు కట్టుకోండి అని చెప్పి సినిమా వాళ్ళని అమ్మ అక్క అయ్యా అని చెప్పి ఎంతో కంఫర్ట్గా వాళ్ళతో వ్యవహరిస్తే, ఎంతో గౌరవంగా వ్యవహరిస్తే, ఏ జగన్ మీ మా సినిమా వాళ్ళతో నీకేందయ్యా, మా సినిమా వాళ్ళతో మీకేందయ్యా, నా మీద కష్టం ఉంటే తీసుకోవాలి, సినిమా ఇండస్ట్రీతో ఏందయ్యా, జగన్ ఏంటయ్యా, ఏమయ్యా దిల్ రాజు, మీరు మీరు రెడ్లు సినిమా వాళ్ళ, ఇంకా కొందరు ఇంకా సినిమా పెద్దలు అనుకబడే వాళ్ళు నోటికి ఏది వస్తే అది మాట్లాడుకొని ఏమీ చేయలే. ఆయన కారు దగ్గరకు వచ్చి కారు ఎక్కించి పంపించారు భార్యాభర్త, ఇంటికి పిలిపించారు, వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు టైం ఇచ్చారు, మంచిగా మాట్లాడారు, సినిమా ధరలు పెంచుకునే అవకాశం కల్పించారు. హే జగన్, హే సాడీస్, హే హే మా సినిమా వాళ్ళ జోలికి రాకు, రకరకాల. ఇప్పుడేమైంది?
సైలెంట్గా గప్చే. మరి అక్కడ ఏమీ లే, అమ్ముకునే సినిమాని రివ్యూలకు పోతున్నారు రేట్లు, అయినా కూడా నోరు తెరవలేకున్నారు. అందుకే చెప్పాను కదా, కాసింత మోటుగా నాటుగా ఉన్న దూల తీరిందా ఇప్పుడు అని, దూల తీరిందా ఇప్పుడు అని. ఈ మొత్తం ఇష్యూలకి మళ్ళీ సంధ్యా థియేటర్ alluarjun తీసుకురాకండి, అది అది సపరేట్ ఆస్పెక్ట్లో చూడండి. ఆయన ఏమి గవర్నమెంట్ అనుమతి ఇవ్వకుండా, గవర్నమెంట్ బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వకుండా, ప్రీమియర్ షోలకు అనుమతి ఇవ్వకుండా వాళ్ళు ఏమి రేట్లు పెంచుకోలే, వాళ్ళు ఏమి ప్రభుత్వాన్ని ఎదిరించి ఏమి ఏమంటారు రేట్లు వసూలు చేయాలి. అందరు కళ్ళ ముందు ప్రభుత్వం అనుమతితోనే అవన్నీ జరిగాయి, దాన్ని తీసుకురాకండి మళ్ళీ, అది ఒక సపరేట్ ఆస్పెక్ట్, అది ఒక సపరేట్ కాన్సెప్ట్. సరే, అదే దీనికి అంతటి కారణం కావచ్చు, కారణం ఏదైనా కానీ అవుట్పుట్ అయితే టికెట్ ధరలు పెంపు లేదు, సినిమా వాళ్ళ నెత్తి మీద కొమ్ములేం రాలేదంటూ ఉన్నారు. ఇప్పటికీ అమ్ముడుపోయిన సినిమాలు మళ్ళీ రేటు రివ్యూ చేసుకొని తగ్గించుకోవాలని చెప్పి డిమాండ్లు పెడుతూ ఉన్నారు, డిమాండ్లు పెడుతూ ఉన్నారు. ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ సినిమా వాళ్ళకు గుర్తుకు రావాలేమో, ఇప్పుడు ఈ సినిమా వాళ్ళకు గుర్తుకు రావాలి. ఎంత కంఫర్ట్ ఉన్నారు, ఎంత కన్వీనియంట్ ఉన్నారు, ఎన్ని అవ్వక ఎన్ని ఎంత ఏమంటారు ఎంత ఫ్లెక్సిబుల్ ఉన్నారు వీళ్ళతోటి. ఏ సినిమా కడిగినా కనుక రేట్లు పెంచుకునే అవకాశం ఇచ్చారు కదా. అక్కడ సినిమా షూటింగ్ జరిగినా జరగకుండా ఏదో జరిగిందని చెప్పి అట్లా ఏదో డాక్యుమెంట్ అట్లా ప్రొవైడ్ చేసి ఇచ్చుకుంటూ పోయారు. ఎక్కడే కూడా సినిమా వాళ్ళ విషయంలో ఆయన ఏమి గౌరవంగా లేకుండా లేరు. అయినా కూడా అనరాని మాటలు అన్నారు, నింద వెయ్యని నిందలన్నీ వేశారు, వెయ్యని నిందలన్నీ వేశారు. ఇప్పుడు ఇక్కడైతే దూల తీరుతున్నా కూడా నోరు తెరిచి మాట్లాడేవాళ్ళు లేరు, దూల తీర్చేస్తున్నా కూడా నోరు తెరిచి మాట్లాడేవాళ్ళు లేరు. నిజమేనా? కడుపు నిండా భోజనం పెట్టినవాడు ఎప్పుడు మామూలుగా కూడా ఎప్పుడూ గుర్తుండరు జనానికి. కడుపు నిండా భోజనం పెట్టినవాడు మీరైనా కావచ్చు, నేనైనా కావచ్చు, మనం ఎవరికి ఎంత మంచిగా చూసుకుని ఎంత మంచిగా చేసుకున్నా పట్టింపులు ఉండవు. ఏదో వానికి రోజంతా పస్తు పెట్టేసి అప్పుడే ఇప్పుడు నాలుగు మెతుకులు ఎదురే వేస్తే ఆ నాలుగు మెతుకులు తిని అయ్యా దేవుడు అంటారు. కానీ కడుపు నిండా పెట్టినవాడికి ఎప్పుడూ ఉండదు. జగన్ గారు వీళ్ళని ఎక్కడే కనుక అబ్జెక్ట్ చేయలేదు, ఎక్కడా ఇబ్బంది పెట్టలే, అయినా ఇన్నన్నావు అన్నారు. ఇప్పుడు అన్ని ఇబ్బందులే వీళ్ళకు, దూల తీరిపోతుంది, ఆయన సైలెంట్ ఉన్నారు. కలికాలం అంటే ఇలాంటివే.